తండ్రి దగ్గర ఉన్న మనస్సు సంపాదించే పిల్లలు ఎంతమంది ఉంటారు? నాకు డబ్బుతో పని లేదురా, నాకు తండ్రి స్వభావం కావాలి అని ఆశించి ఆ స్వభావంలో వారసత్వం పొందే వాళ్ళు ఎంతమంది ఉంటారు? మీకు విషయం గుర్తు చేస్తాను. తప్పిపోయిన కుమార్ని మనం బాగా తిట్టేస్తూ ఉంటాం, బుద్ధి లేనోడని, పనికి మాలిన తిరుగుళ్ళు తిరిగాడని, వేశ్యతో సాంగత్యం చేసి ఆస్తిని పాడు చేశాడని, తండ్రికి దూరం అయ్యాడని, తండ్రి మీద ప్రేమ లేదని, తండ్రి ఇంటి మీద ధ్యాస లేదని, అన్నీ వదిలి పారిపోయాడని, లోకాన్ని అనుభవించాడని ఎన్నెన్నో మాట్లాడతాం. అవన్నీ వాస్తవమే. అన్నిట్లో తప్పిపోయాడు, తండ్రికి దూరం అయిపోయాడు, తండ్రి ఇంటికి దూరం అయిపోయాడు, తండ్రి ప్రేమకు దూరం అయిపోయాడు, తండ్రి ఆప్యాయతకు దూరం అయిపోయాడు, తండ్రి స్వభావానికి దూరం అయిపోయాడు, తప్పిపోయాడు. కానీ ఇంకోడు ఉన్నాడు, తండ్రి దగ్గరే ఉన్నాడు, తండ్రితోనే ఉన్నాడు. అతని గూర్చిన సాక్ష్యం ఏంటో తెలుసండి? నా సంతోషం కొరకు కనీసం ఒక్క గొర్రె పిల్ల కూడా అడగలేదు డాడీ. బయట తిరిగి వస్తాను కూడా నేను అనుకోలేదు డాడీ. తండ్రిని ఎన్నడూ విడిచిపెట్టలేదు, ఇంటిని వదిలిపెట్టలేదు, తండ్రితోనే ఉన్నాడు, తండ్రిని అంటుకునే ఉన్నాడు, తండ్రిని వెంబడిస్తున్నట్లుగానే ఉన్నాడు. ఏనాడు తండ్రికి ద్రోహం చేయలేదు, ఏనాడు తండ్రికి అపకారం చేయలేదు, ఏనాడు తండ్రికి అపకీర్తి తలపెట్టలేదు. He was with the Father. కానీ విచిత్రమైన సంగతి ఏంటో తెలుసా? అందరూ తలల పైకి ఎత్తిన వైపు చూడండి. కోటి రూపాయలు మాట చెప్తున్నాను. తండ్రితో ఉన్నాడు నిజమే, తండ్రిని విడిచిపెట్టలేదు నిజమే, కానీ తండ్రి స్వభావం రాలే కొడుకుకి, తండ్రి బుద్ధి రాలేదండి. తండ్రిది క్షమించే మనస్సు వీడికి లేదు, తండ్రిని చేర్చుకునే మనస్సు అది లేదు వీడికి, తండ్రిని ప్రేమించే మనస్సు అది లేదు వీడికి. మరి ఇంతకాలం ఎందుకున్నట్టు ఉండి ఏం సాధించాడు? ఎంతోమంది యేసయ్యకు దగ్గరగా ఉన్నామనుకుంటారు, సంఘానికి దగ్గర ఉన్నామనుకుంటారు, సేవకులకి దగ్గర ఉన్నామనుకుంటారు. దగ్గర ఉండటం మంచిదే, కానీ దగ్గర ఉన్న వాని స్వభావం ఎంత అనుసరిస్తున్నా?
చాలామంది యేసయ్య క్లోజ్గా ఉంటారు. యేసయ్య అంటే ప్రేమ, యేసయ్య అంటే ప్రాణం, చచ్చిపోవటానికి సిద్ధంగా ఉంటారు. ఆ మధ్య తాగుబోతుడు ఏమన్నాడో తెలుసా? రే నువ్వు ఎవరినన్నా పర్వాలేదు కానీ యేసుని మాత్రం అనవద్దురా అన్నాడట. తాగుబోతానికి ఎంత రోషం అండి, యేసు ప్రభువుని ఎంత ప్రేమ. చంపుతానని అంటే చచ్చిపోతాను రా యేసయ్య కొరకు అంటాడు. తాగుబోతుడు యేసయ్య కొరకు చచ్చిపోతాడు కానీ బ్రతకడు. అదే వచ్చింది బాధ. యేసు ప్రభు కొరకు బ్రతికే వాళ్ళు తక్కువ. ఈ పెద్ద కొడుకు ఇంట్లో ఉండి తప్పిపోయాడండి. వాస్తవానికి లోకం తండ్రితో ఉన్నాడు అని ముద్ర వేసింది, కానీ దేవుడు అసలైన తప్పిపోయిన కుమారుడు చిన్నోడు కాదు, పెద్దోడే. కారణం ఏంటో తెలుసా? పరలోకానికి సాదృశ్యమైన ఇంటి కథ ముగిసేటప్పుడు, ఉపమానం ముగిసేటప్పుడు లోపల ఉన్నవాడు బయట ఉన్నాడు, బయట ఉన్నవాడు లోపల ఉన్నాడు. సరైన మారు మనసుతో వచ్చాడు, చేర్చుకున్నాడు, కానీ లోపలే ఉన్నాడు, కానీ మారు మనసు లేదు. గుడి చుట్టూ తిరిగేవాడు, స్తోత్రం, గుడి మీదనే వేసేస్తాడు. తండ్రికి దగ్గర ఉన్నట్లుగానే ఉంటాడు, వెనుక చేయవలసిన అన్నీ చేసేస్తూ ఉంటాడు. స్వభావం రాలే. కొడుక పెద్దోడా తప్పిపోయావు రాను, నీకు పరలోకంలో నీకు స్థానం లేదు అని కథ ముగిసేటప్పుడు నువ్వు బయటికి వెళ్ళన్నాడు. ఇంతకాలం తండ్రితో ఉన్నాడు, కానీ పరలోకం చేరలేకపోయాడు. పరలోకం బయటికి పోవాల్సి వచ్చింది. పాఠం ఏంటో తెలుసా? ప్రతి ఆదివారం వస్తున్నాని కాదు లెక్క, సంఘానికి దగ్గర ఉన్నానని కాదు, యాక్టివ్ మెంబర్ కాదు, బాగా పరిచర్యలో వాడబడుతున్నానని కాదు. ఇవన్నీ అవసరం. ఇంతకంటే ప్రాముఖ్యమైనది ఏంటో తెలుసా? యేసయ్య స్వభావాన్ని అనుకరించే వారిగా మనం మారాలి. చేతులెత్తి ఆమేనండి గట్టిగా, చెప్పండి గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా.